Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. పిల్లలకి లంచ్ బాక్స్ లో ఈజీగా తయారు చేసేది, చాలా వెరైటీగా హెల్తీ ఫుడ్ పెట్టాలని మనం ఆలోచిస్తూ ఉంటాము. ఈ రెసిపీ తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. మిరియాల రైస్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా తొందరగా అయిపోయే ఐటమ్ అండి. పిల్లలకి లంచ్ బాక్స్ లోనే కాదు, మనకి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకునే ఐటమ్. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మిరియాల రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ కుక్ చేసుకున్న రైస్ 1 కప్ తీసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే కనుక నార్మల్ రైస్తో కూడా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నాను ఈరోజు. మిరియాల రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా 1 టేబుల్ స్పూను జీరా, 1 టేబుల్ స్పూను మిరియాలు. బాగా మెత్తగా నూరుకోకుండా కొద్దిగా పల్పుగా నూరుకోండి. పౌడర్ అంతా కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అంతా కూడా సైడ్ పెట్టేసేద్దాం. ఇప్పుడు రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మిరియాల అన్నం తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూను గీ వేస్తున్నాను. రైస్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం గీ యాడ్ చేసుకోండి. గీ బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా ఒక 2 వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకొని వేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఎండుమిర్చి పావు టేబుల్ స్పూన్, జీరా పావు టేబుల్ స్పూన్, శనగపప్పు పావు టేబుల్ స్పూను, మినపప్పు ఇవి కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కూడా వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోండి. ఈ పప్పులు ఎంత బాగా వేగితే కనుక రైస్ అంత బాగుంటుంది. ఇలా వేగిపోయిన వెంటనే కూడా కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే 3 పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే టేస్టీ సరిపడా సాల్ట్, 10 లేక 12 జీడిపప్పులు అన్నీ కూడా బాగా వేగిపోయినాయి అండి. ఇలా వేగిపోయిన వెంటనే ముందుగా మనము పౌడర్ చేసి పెట్టుకున్న మిరియాలు అంటూ జీలకర్ర ఈ పౌడర్ అంతా కూడా వేసేసుకుందాం. ఇలా వేయించుకున్న వెంటనే ముందుగా మనం కుక్ చేసుకున్న బాస్మతి రైస్ అంతా కూడా ఇప్పుడు వేస్తున్నాను. రైస్ అంతా రైస్ వేసిన వెంటనే కూడా ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. స్టవ్ బంద్ చేసేసుకుందాం. అంతా కూడా ఇప్పుడు మనం వేసిన పౌడర్ అంతా కూడా బాగా పట్టించేసేయాలి. మిరియాల రైస్ రెడీ అయిపోయింది. చక్కగా ఇలా తయారు చేసుకోండి. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్గా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. ఇంట్లో ఏమి లేనప్పుడు వెరైటీగా తినాలి అనిపించినప్పుడు తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మిరియాల బాక్స్లో పిల్లలకి పెట్టడానికి కానీ ఎప్పుడైనా కూడా చాలా వెరైటీగా తయారు చేసుకోవడానికి కూడా చాలా మంచి రెసిపీ అని చెప్పుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే వీడియోని నలుగురికి వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో ఇలాగే మంచి మంచి వంటకాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.